అనేక సందర్భాల్లో కన్నీరు నా కార్యకర్తలు నా నాయకులు పెట్టుకున్నప్పుడు వారి ముందు నేను బాధ పెడితే వారు బాధపడతారని దిగమింగుకొని ఒంటరిగా ఉన్నప్పుడు ఆ కన్నీరు కాచుకునేవాడిని ఆ కష్టం ఒట్టిగా పోలే ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి కష్టం వెనక సుఖం ఉంటుంది ప్రతి వెనక కష్టం ఉంటది పొడతా పుడతా ఎవరు లక్షాధికారి కాడు పుడతా పుడత పదవులతో ఏ ఒక్కడు పుట్టడు మనం నడిచే ధనక మన ప్రవర్తన మన మంచితనం ఎప్పటికీ మనకి శ్రీరామ లక్షలాగా ఉంటాయి దాన్ని మీరందరూ మనసులో పెట్టుకొని కష్టం వచ్చినప్పుడు దిగమిగుకుందాం సుఖం వచ్చినప్పుడు రోజు నేను రాష్ట్రంలో ఒక ప్రధానమైన మంత్రిలో చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు ఇంతమందిలో ఈ రోజు అందరికీ ఎమోషనల్ అయ్యారంటే ఆ రోజైతే దానికి అర్థం లేదు ఈ రోజైతే ఆ ఎమోషనల్ అర్థమేందో మీరు అందరూ గైడ్ గ్రహిస్తారని ఇక్కడ ఆ రోజు నేను బాధపడితే నా ఎమ్మకున్న లక్షలాది మంది అభిమానులు భీమోరు అవుతారు అందుకే ఆ రోజు ఎప్పుడో కూడా నేను కన్ను ఇంత కూడా ఈ ఈరోజు ఇందాక అన్నట్టు ఇదే అధికారులు అనేక మంది నన్ను నవ్వుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టారు అక్కడి దాకా ఎందుకు ఇదే కిరణ్ తమ్ముడు సత్తుపల్లిలో మిత్రులతో ఏదో నిరుద్యోగ యువతతో ఒక మంచి మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ లో ఆనాడున్న అధికారులు వాళ్ళే ఇప్పుడున్నారు తన మీద అనేకమైన కేసులు అభిమానులు కూడా నాడు గడిపారు ఈనాడు నా యొక్క పదం వచ్చింది ఈనాడు మన రాజ్యం వచ్చింది ఈనాడు ఇందులో ప్రభుత్వం వచ్చింది ఇందర ప్రభుత్వంలో స్వేచ్ఛ గాలిపించుకుంటున్నాం స్వేచ్ఛగా అలాచకత్వం ఉండదు మనసులను నొప్పించేది ఉండదు మంచి పరిపాలన స్వేచ్ఛ ప్రతి ఒక్క వ్యక్తి స్వచ్ఛందంగా మంత్రిని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ అధిక I'm not